విశాఖపట్నం ఇండియాలో టాప్ ర్యాంకుల్లో ఒకటైన విశాఖపట్నం పోర్టుతో పోటీ పడిన కృష్ణపట్నం పోర్ట్ కంటైనర్ పోర్టు మూతపడిపోయిందేనని నేను జనవరి 20వ తేదీ బయటపెట్టా. ఇక్కడ మంత్రి, ఆ నియోజకవర్గం శాసనసభ్యుడు, సర్వేపల్లి నియోజకవర్గ శాసనసభ్యుడు మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి నా మీద చాలా చెలరేగిపోయి ఒక మాట అన్నాడు. కృష్ణపట్నంలో కంటైనర్ పోర్టు మూతపడితే నేను ఎమ్మెల్యేగా మంత్రిగా ఉండనన్నాడు. తర్వాత మేము అఖిలపక్షం అందరం కలిసి అదాని సీజీఎంని, సీఈఓని కలిసాం. ఆయన కూడా 15 రోజులు టైం ఇవ్వమన్నాడు. నిన్న ఒక వెజల్ వచ్చింది, ఎంటీ కంటైనర్స్, ఖాళీ కంటైనర్స్తో ఒక వెజల్ వచ్చింది. ఒక 2200 కంటైనర్స్ అక్కడ వేసేసి ఆ షిప్ వెళ్ళిపోయింది. దాంట్లో ఇక్కడికి పరిశ్రమలు బుక్ చేసుకున్న గూడ్స్ అన్న రావాలా, ఇక్కడి నుంచి ఫుడ్ గ్రెయిన్స్ ఎక్స్పోర్ట్ అవుతాయి. పత్తి, అట్లే మిర్చి, రొయ్యలు, చేపలు, బియ్యము, రైసు, టొబాకో ఇవి ఎక్స్పోర్ట్ అవుతాయి. ఇప్పుడు ఆ దిగిన కంటైనర్స్లో ఎక్స్పోర్ట్ అయ్యేదానికి ఏమన్నా బుక్ చేశారా, లేదు ఏమన్నా ఇంపోర్ట్ అయినాయా? నువ్వు ఖాళీ డబ్బాలు వచ్చి పోతే ఉపయోగం ఏంటి? అక్కడ ఇది ట్రాన్స్షిప్మెంట్ వెజల్. ఇది ఇక్కడ మామూలుగా టిఐ అంటే ట్రాన్స్షిప్మెంట్, ఎల్సి అంటే దాంట్లో వచ్చే ఇంపోర్ట్ అయ్యే గూడ్స్ కానీ లేకపోతే ఎక్స్పోర్ట్ అయ్యేదానికి వచ్చేదాన్ని ఎల్సి అంటారు. ఇక్కడ ఎల్సి అంటే లోకల్ కార్గో, టిఐ అంటే ట్రాన్స్షిప్మెంట్. ఈ కృష్ణపట్నం పోర్టుకి ఎక్స్పోర్ట్ అండ్ ఇంపోర్ట్ ఎన్ని కంపెనీలు? ఎంఎస్సి, మియసెక్, హుండాయ్, Hapag Lloyd, one line, CMA CGM, ఈ కంపెనీలన్నీ మీకు లైనర్స్గా మీరు వెజల్స్ తీసుకొచ్చి అక్కడ ఇంపోర్ట్ చేసి వస్తువులు ఏ ఇండస్ట్రీకి ఆర్డర్ చేస్తే అక్కడ ఇక్కడ దింపి ఇక్కడి నుంచి ఫుడ్ గ్రెయిన్స్ ఇతర దేశాలకి ఎక్స్పోర్ట్ చేస్తున్నారు. ఈరోజు మీ ఈ కంపెనీలకి అదానీ పోర్ట్ నుంచి ఒక్కటి అడుగుతున్నాం మేము, ఒక అఫీషియల్ మెసేజ్, అక్కడి నుంచి అదానీ కంపెనీ నుంచి ఈ కంపెనీలకి అయ్యా కృష్ణపట్నం కంటైనర్ పోర్ట్ యథావిధంగా ఉంటుంది, లైనర్స్ ఎవరుండారో మీరు ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ ఈ కృష్ణపట్నం కంటైనర్ పోర్ట్ నుంచి చేసుకోవచ్చు అని ఒక్క స్టేట్మెంట్ అదానీ కంపెనీ ఇస్తే మేము నమ్ముతాం. నేను అన్ని సాక్ష్యాలతో కూడా చూపించా. అసలు ఒక మంత్రి ఇంత బరి తెగించి అబద్ధాలు చెప్పటం, నువ్వు ఒక్క మాట చెప్పావు, కంటైనర్ పోర్ట్.